తాజాగా ప్రకటించిన జాతీయ సినీ అవార్డుల్లో నటి సాయి పల్లవికి అన్యాయం జరిగిందా? ఇప్పటికే విభిన్న పాత్రలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సాయి పల్లవిని జాతీయ అవార్డుల్లో ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఆమె కంటే నిత్యా మీనన్ ఏ విషయంలో బెటర్? జాతీయ అవార్డుల ప్రకటన తర్వాత సాయి పల్లవి ఫ్యాన్స్ ఇవే ప్రశ్నలు సంధిస్తున్నారు. తమ అభిమాన నటికి అవార్డు దక్కకపోవడంపై సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మండిపడుతున్నారు. జాతీయ సినీ అవార్డుల్లో జాతీయ ఉత్తమ నటిగా తిరుచిత్రాంబలంలో నటించిన నిత్యా మీనన్ ఎంపికయ్యారు. అయితే ఈ అవార్డుకు పోటీ పడిన మరో నటి సాయి పల్లవిని మాత్రం జ్యూరీ పట్టించుకోలేదు. గార్గి సినిమాలో అద్భుతంగా నటించిన సాయి పల్లవికి జాతీయ అవార్డు ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అత్యాచార ఆరోపణలతో జైలుకెళ్లిన తండ్రిని విడిపించుకునేందుకు పోరాడే స్కూల్ టీచర్ పాత్రలో సాయి పల్లవి నటన ఎంతో అద్భుతంగా ఉందని, అయినా ఉత్తమ నటిగా ఆమెను ఎంపిక చేయకపోవడమేంటని ప్రశ్నిస్తున్నారు. నిత్యా మీనన్తో సాయి పల్లవిని పోలుస్తూ పలు ట్వీట్స్ చేస్తున్నారు. జాతీయ అవార్డుల్లో సాయి పల్లవికి అన్యాయం జరిగిందని ఆరోపిస్తున్నారు.